గ్యాస్ సేఫ్టీ డివైస్ అన్బాక్స్ నుంచి పూర్తి వీడియో చూడండి ఒకసారి. ఇన్సూరెన్స్ కార్డు, వారంటీ కార్డు అన్నీ దీంట్లో ఉంటాయి. మీకు డెలివరీ వచ్చినప్పుడు ఏమైనా డ్యామేజ్ ఉన్నా లేదా సీల్ ముందే ఓపెన్ అయి ఉంటే కన్సర్న్ డెలివరీ పర్సన్ కానీ పోస్ట్ మ్యాన్ కానీ వాపసు ఇచ్చేయండి. ఈ విధంగా పైన కింద సీల్ చూసుకోవాలి. ఈ బాక్స్ ఎప్పుడు దగ్గర పెట్టుకోండి. ఆ తర్వాత నార్మల్గా సిలిండర్ మీద ఈ డివైస్ని ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ మన గ్యాస్ సేఫ్టీ డివైస్ ఇన్స్టాల్ చేయాలి. టైట్ కోసం కింద బిగించండి. ఆ తర్వాత మన ఇంట్లో ఉన్న రెగ్యులేటర్ని ఇలా ఇన్స్టాల్ చేయండి. ఇది భారత్, హెచ్పి, ఇండియన్ 3 సిలిండర్ల మీదకి వచ్చేస్తుంది. ఏ రెగ్యులేటర్ కింద అయినా పనిచేస్తుంది. ఫస్ట్ డివైస్ని ఆన్ చేయండి, రెగ్యులేటర్ని ఆన్ చేయండి. ఆ తర్వాత ఈ మీటర్ గేజ్ని గ్లాస్ పగలకుండా ఎడ్జ్లో పట్టుకొని 2 టైం ప్రెస్ చేయండి. ఓకే, ఇప్పుడు సిలిండర్ సప్లై స్టార్ట్ అయింది. అందులో ఇంకెంత గ్యాస్ ఉందో ఆ ప్రెషర్ ద్వారా తెలుసుకోవచ్చు. సిలిండర్ అయిపోతున్నప్పుడు అది కిందికి దిగిపోతుంది, రెడ్ మార్క్ వచ్చేస్తుంది. ఈ విధంగా రెడ్ మార్క్ వచ్చేస్తుంది ఇక్కడ. అప్పుడు సిలిండర్ అయిపోతున్నట్టు తెలుసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనం స్టవ్ ఆన్ చేస్తున్నాము. ఇప్పుడు 2 బర్నర్స్ని ఆన్ చేసాము. 2 స్టవ్ ఫుల్ ఫ్లేమ్తో ఉన్నాయి. ఇప్పుడు డివైస్ ఎప్పుడు ఎలా పనిచేస్తుందో, ఎలా మన కుటుంబాన్ని కాపాడుతుందో ఇప్పుడు లైవ్గా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ 2 స్టవ్లు వెలుగుతున్నాయి విత్ హెవీ మోడ్లో. ఓకే, మనం ఫుల్ పెట్టేసినాం. ఒక్కొక్కసారి ఈ పైప్కి హోల్ పడ్డం కానీ, లేదా పిల్లల యొక్క అల్లరి చేష్ట వల్ల దీన్ని గుంజడం కానీ, లేదా ఇంకెక్కడైనా ప్రమాదం జరిగి ఇక్కడికి మంట వచ్చినప్పుడు ఇది కాలిపోవడం, తెగిపోవడం జరుగుతుంటుంది. లేదా ఇంట్లో షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు చుట్టుపక్కల అంతా మంట అంటుకున్నప్పుడు ఇది కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే ఇక్కడ నుంచి ఇది డిస్కనెక్ట్ అవుతుందో దాన్ని మనం మేజర్ గ్యాస్ లీకేజ్ అంటాం. ఇప్పుడు చూడండి లైవ్గా ఇక్కడ నుంచి దీన్ని డిస్కనెక్ట్ చేయండి. అక్కడ ఆల్రెడీ స్టవ్ వెలుగుతున్నాయి, నేను ఇక్కడ డిస్కనెక్ట్ చేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూసారా, డిస్కనెక్ట్ చేసినటువంటి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ఇక్కడ మేజర్ లీకేజ్ జరిగింది కాబట్టి ఆటోమేటిక్గా సప్లై అనేది కట్ అయిపోయి నీడిల్ జీరో అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మేము చూసారా, ఎటువంటి ప్రమాదం జరిగే అవకాశం లేదు. ఇంత డేర్ ఎవరు చేయరు. సిలిండర్ ఆన్ ఉన్నాక, రెగ్యులేటర్ ఆన్ ఉన్నాక ఇంత డేర్ ఎవరు చేయరు, అది ప్రమాదం. కానీ ఎందుకు ఇంత డేర్గా చేస్తున్నామంటే మన గ్యాస్ సేఫ్టీ డివైస్ ఇక్కడ ఉంది కాబట్టి. సో ఎప్పుడు ఎటువంటి మేజర్ లీకేజ్ జరిగినా ప్రమాదం జరిగేటువంటి అవకాశం లేదు. సో డివైస్ ఆన్ ఉంది, రెగ్యులేటర్ కూడా ఆన్ ఉంది, కానీ ఎటువంటి సప్లై లేదు. మళ్ళీ సప్లై స్టార్ట్ కావాలంటే యాసిడ్గా దీన్ని ఇన్స్టాల్ చేసేసి ఎప్పుడు ఎటువంటి లీకేజ్ జరిగినా మీకు సప్లై జీరో అయిపోయింది. మళ్ళీ సప్లై స్టార్ట్ కావాలంటే స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు డివైస్ని ఆన్ చేయండి. 2 టైం ప్రెస్ చేసేస్తే డివైస్ ఆన్ అయిపోతుంది. సో అగైన్ you can ఇప్పుడు మనం ఉపయోగించుకోవచ్చు. రన్నింగ్లో ఉన్నాయి. ఇలా ఇదండి సేఫ్టీ. సో గ్యాస్ సేఫ్టీ డివైస్ని ఎప్పుడు మీరు కూడా ఎలా ఉపయోగించాలో ఈ లైవ్ డెమో చూపించాను, జాగ్రత్తగా చూడండి. అండ్ డౌట్స్ ఉంటే మా కస్టమర్ కేర్ నెంబర్స్కి ఫోన్ చేయండి. ఈ విధంగా ఎప్పుడు ఎటువంటి అంటే ఇలా గ్యాస్ వెలుగుతున్నప్పుడు ఎక్కడన్నా మేజర్ లీకేజ్ జరిగినప్పుడు చూడండి, ఆటోమేటిక్గా చూసారా మంట ఆరిపోయింది, రీడింగ్ జీరో అయిపోయింది. ఇదండి దీని గొప్పతనం. సో గ్యాస్ సేఫ్టీ డివైస్ ఉండడం వల్ల మన కుటుంబం ఎప్పుడు సురక్షితంగా ఉంటుంది, ఎటువంటి ప్రమాదం జరగదు. Thank you. జై హింద్, జై భారత్.